అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి ఆనందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ప్రతీక. సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే ప్రగతిపూర్వక మార్పు, అంటే సంక్రమణం అంటే చక్కగా క్రమించడం, అంటే నడవడం అని భావం. సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. అలా నెలకొకసారి వచ్చే దానిని మాస సంక్రాంతిగా వ్యవహరిస్తారు. సర్వసాక్షి, సమస్త ప్రాణులకు జీవప్రదాత సూర్యభగవానుడు పుష్యమాసంలో మకర రాశిలోకి ప్రవేశించడమే మకర సంక్రాంతి. ఈ రోజున సూర్య ఆరాధనకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. దక్షిణాయనికి వీడ్కోలు పలుకుతూ ఉత్తరాయణానికి స్వాగతం పలుకుతారు. దక్షిణాయనం పితృదేవతలకు, ఉత్తరాయణం దేవతలకు ముఖ్యమని కనుక ఉత్తరాయణాన్ని పుణ్యకాలమని చెబుతారు. దక్షిణాయనంలో మరణించిన వారికి ఉత్తమ గతి ఉందని భీష్ముడు కురుక్షేత్రంలో దక్షిణాయనంలోని అంపశయనంపై ఒరిగిన ఇచ్ఛామరణం వరంతో ఉత్తరాయణం వరకు ప్రాణం నిలుపుకున్నది అందుకే అని చెబుతారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజే మకర సంక్రాంతిగా జరుపుకుంటారు. మకర రాశి విష్ణు సంబంధమైన రాశిగా దేయస్యదా పవిత్ర మండల మధ్యవర్తి అంటే సౌరమండల మధ్యనున్న విష్ణువు మకర కుండలమును ధరించి ఉన్నట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. కాబట్టి మకర రాశి ఎంతో పుణ్యప్రదమైనదిగా తెలుస్తుంది. ఈరోజు ధాన్యం, వస్త్రాలు, పండ్లు, కూరగాయలు వగేరా శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. నెలకు ఒక రాశి చొప్పున సూర్యభగవానుడు ఏడాదికి మొత్తం కలిపి పన్నెండు రాశుల్లో సంచరిస్తూ ఉంటారు. రాశి మారిన ప్రతిసారి సంక్రమణమని రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అని అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే ఈ మకర సంక్రాంతి పండుగ. సంక్రాంతి అనగానే నూతన క్రాంతి, ప్రతి ఒక్కరి జీవితంలో నూతన అధ్యయనం మొదలు కాబోతుందనే దానికి సంకేతం. అలాగే దక్షిణ దిక్కు వైపు ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని పుష్యమాసంలోని ఉత్తర దిక్కులోకి సంచరిస్తూ ఉంటారు. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలమని పిలుస్తారు. ఈ సూర్యుడు గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణంలోని పూర్తిగా మార్పులు వస్తాయి. సంక్రాంతి పండుగ సమయానికి పొలాల నుంచి వచ్చే ధాన్యం ఇంటికి చేరుకుంటుంది. చేతికి వచ్చిన పంటను చూసి రైతులు ఆనందంతో చిరునవ్వులు చిందిస్తూ భోగ భాగ్యాల భోగి సంబరాల సంక్రాంతి కనువిందు చేసే కనుమ మొత్తంగా సంక్రాంతి పండుగ అంటేనే కొత్త ఏడాదిలోకి తెలుగు లోగిళ్లలోకి నిత్య నూతనంగా మార్చే పెద్ద పండుగ. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాల్లో సంక్రాంతిది విశిష్ట స్థానం ఉంది. అందరినీ ఒక్కటి చేసి ఒకే ఒక సంబరం ఊళ్ళకు ఆహ్వానించి మూలాలను గుర్తు చేసే పండుగే మన పెద్ద పండుగ సంక్రాంతి పండుగ. సంక్రాంతి అంటేనే ప్రేమానురాగాలు అనుభూతి పంచే అందమైన పండుగ. తెలుగు వారంతా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపే అద్భుతమైన సమయం. సూర్యుడు మకర రాశిలోకి రాగానే వచ్చే సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తరాయణ పుణ్యకాలం జరుగుతుంది కాబట్టి ఈ సమయంలో స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయని పురాణాలు కథనం. ఈ రోజున పూజలు, కొత్త ధాన్యంతో చేసిన పాయసం, పిండి వంటల్ని దేవతలకు సమర్పించడం, పితృదేవతలను పూజించడం.